ఒకటే
రుణపడి ఉండి ఆయన కష్టం వచ్చేది ఏది చేయొద్దు కదా వీళ్ళు.
నేను ఎవరిని? నేను గొల్లుని.
అవును.
నా ఊరెక్కడ?
ఉమ్.
వరంగల్, లేకపోతే ఊరుగొండ.
ఉమ్. అవును.
వాళ్ళు ఆయన కడుపున పుట్టిన వాళ్ళు.
అవును.
వాళ్ళకంటే చదువు నాకు ఎక్కువనా తక్కువనా?
ఆ, తక్కువ.
తక్కువ కదా.
ఉమ్.
నేను మామూలుగాని
ఉమ్. అవును.
ఆయనకు కష్టం వచ్చిందంటే నాకు కన్నీళ్ళు వస్తాయా? ఆయన బాధపడతాడు, ఆయన బాధపడతా అంటే నాకు కొద్ది బాధ అవుతుంది.
కెసిఆర్ బాధపడుతుంటే
బాధ నాకు ఇప్పుడు వస్తలేవా నీళ్ళు ఇల్లు ఉల్లిగడ్డ పెట్టుకుని ఎడతానా?
ఆ. మీరు యాభై ఏళ్ళకు ప-
అరే ఆయన మనిషి మంచిగా లేడంటే నాకు బాధ అవుతుంది అంటేను, ఆయన కంట్రోల్ అవుతలేదంటే నాకు బాధ అవుతుందా?
ఉమ్.
అరే నేను చెప్తానా నేను చెప్తానా ఇవాళ నన్ను పిలిచి మీరు మాట్లాడతానంటే ఈ మర్యాద కేసీఆర్ది.
ఉమ్. ఉమ్. అది
నన్ను పిలిచి నేను కోన్ కిస్కం కానీ నాకు బీజేపీ వాళ్ళు ఏం బాధ్యత తీయలేదు, ఎవడేం బాధ్యత తీయలేదు, ఎవరు లేకున్నా మీరు పిలిచి నన్ను ఈ చెట్టు కిందనో నీకున్న కాడనో మాట్లాడతానంటే ఇది కేసీఆర్ పుణ్యము.
అదే. అవును.